కామారెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేయడం గర్వకారణమని మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ, జిల్లా యువజన మరియు క్రీడల శాఖ అధికారి దామోదర్ తెలిపారు. అలాగే దేశం యువత సన్మార్గంలో వెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ శిబిరం ఈ నెల 27వ తేదీ నుండి ఈ నెల 30వ తేదీ వరకు 4 రోజుల పాటు జాతీయ సమైక్యత యువ శిబిరం నిర్వహించినట్టు యునైటెడ్ యూత్ ప్రాజెక్ట్ chairman T Venkateswarlu తెలిపారు. అలాగే ఈ సందర్భంగా యునైటెడ్ యూత్ ప్రాజెక్ట్ చైర్మన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ జాతీయ సమైక్య యువ శిబిరం మన కామారెడ్డిలో ఏర్పాటు చేయడం అనేది మన కామారెడ్డి జిల్లా వాసులకు మనకెంతో గర్వకారణమని తెలిపారు. జాతీయ సమైక్యత శిబిరంలో దేశంలోని 14 రాష్ట్రాల నుండి యువతి యువకులకు సుమారుగా 250 మంది పైగా విద్యార్థి యువతి యువకులు ఈ క్యాంపులో పాల్గొనడం జరిగిందని తెలిపారు. తెలంగాణ మన ఆచారాలు, వ్యవహార సాంప్రదాయ సంస్కృతి వంటి విద్యార్థిని విద్యార్థులకు చాటి చెప్పడం జరిగిందని యునైటెడ్ యూత్ ప్రాజెక్ట్ సభ్యులు సంగ్రామ్ మహమ్మద్, అలావుద్దీన్ శ్రీనివాస్, ఆలిసీను పాల్గొన్నారు.
వచ్చే నెల 7 తారీఖు నాడు శివపార్వతుల కళ్యాణము ఉన్నది కాబట్టి ఈరోజు మన వ్యాధి నిరోధక ఆంజనేయ స్వామి దగ్గర మన శంకరుని గుడి కడుతున్నాం. ఆడ వచ్చే నెల 7 తారీఖు నాడు శివపార్వతుల కళ్యాణం జరిపించడానికి మన తడకమట్ల హనుమన్ల అధ్యక్షతన మన గుడి టెంపుల్ అధ్యక్షులు ఆయన అధ్యక్షతన ఈరోజు సరంపల్లి గ్రామంలో ఆహ్వాన పత్రిక పంచడం స్టార్ట్ చేయడం జరిగినది. దీనిలో మన అనిల్ సేటు తృప్తి అనిల్ గారు, మా గ్రామస్తులు ఈడీసీ అధ్యక్షులు సిద్ధరాములు, కౌన్సిలర్ గారు, మరి సాయిలు, అంజన్ కుమార్, రాజు, విఠల్, మన గ్రామంలో ఒక దాదాపు ఒక 20 మంది నుంచి 30 మంది పాల్గొన్నారు. దీన్ని ఆహ్వాన పత్రిక ఇంటింటికి అందజేయాలని మాకు వాళ్ళు విన్నవించడం జరిగింది. జై శ్రీరామ్.
శ్రీరామ్. 7 ఆదివారం రోజున మన ముక్కులపల్లి హనుమాన్ టెంపుల్ వద్ద శివపార్వతుల కళ్యాణం జరిపించడం జరుగుతున్నది. భక్త మహాశయులందరూ పాల్గొని ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా శుభం చేయించాలని కోరుచు, అలాగే కార్యక్రమం అనంతరం యజ్ఞ కార్యక్రమం ఉంది, దానిలో అందరూ పాల్గొనాలి. దాని తర్వాత స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచు అటు చైర్మన్ తడకమల్ల
అందరికీ జై శ్రీరామ్. తేదీ 7వ తారీఖు 7వ నెల 2024 నాడు శ్రీ బూకన్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్లో శివపార్వతుల కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొనాలని సరంపల్లి గ్రామస్తులను కోరడం జరుగుతుంది. అలాగే బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగింది. కౌన్సిలర్ ఆకుల రూపం గారు, ప్రెసిడెంట్ వాయుకుమార్, ముఖ్యమైన సాయిలు వీళ్ళందరూ ఆధ్వర్యంలో పాంప్లెట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరు. తదనంతరం అన్నప్రసాదం కూడా గలదు. భక్తులందరూ సరంపల్లి, పాతరాయంపేట, చిన్నమల్లారెడ్డి వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరు. దీంట్లో హోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ హోమంలో పిల్లలు కాని వారు కానీ, మన లగ్గాలు కాని వాళ్ళు కానీ అందరూ కూడా కూర్చోవచ్చు. పూర్ణాహుతి కూడా నిర్వహించడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరించాలి. జై శ్రీరామ్.